హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా గార్డెన్లో ఉన్నటువంటి సపోటా ప్లాంట్ని అయితే చూపిస్తాను. చూడండి ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో. బాగా చెట్టు నిండా బాగా కాసాయి గుత్తులు గుత్తులుగా. ఈరోజు వీటిలో కొన్ని అయితే మనం కోద్దాము. చూడండి బాగా పెద్ద కాయలు. ఇదిగోండి, ఒక్క చెట్టు అయినా కానీ చాలా బాగా కాసింది. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. చెట్టు నిండా బాగా కాయలు వచ్చాయి. వీటిలో కొన్ని కాయలు కోద్దాం ఇప్పుడు. కాయలు మాత్రం చాలా బాగా వచ్చాయి. ఎందుకంటే ఈ ప్లాంట్ పక్కనే యాపిల్ బేర్ ప్లాంట్ ఒకటి ఉంది, అది కూడా చాలా బాగా కాసింది. అదిగోండి కాయలు. ఇటు సైడ్ అనేది జామ చెట్టు, జామ చెట్టు కూడా కాయలు బాగా వచ్చాయి. ఇదిగోండి ఈ బకెట్కి అయితే కోసాము ఈరోజు. ఈ బకెట్ నిండా కాయలు కోసాము ఈరోజు. చూడండి చాలా పెద్ద పెద్ద కాయలు. ఇంకా చాలా కాయలు ఉన్నాయి, అవన్నీ కోయలేదు, కొన్ని మాత్రం కోసుకున్నాము. ఇదిగోండి దాదాపుగా ఒక 60 వరకు కోసుకున్నాం కాయలు. ఇవి ఇప్పుడు బాగా మగ్గించుకోవాలి. చూడండి కాయలన్నీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.